రెండు వేల ఆరు వందల అక్షరాలతో మైక్రోపెన్నుతో ఎన్టీఆర్ అద్భుత చిత్రం. నంద్యాల పట్టణంకు చెందిన ప్రముఖ చిత్రకారుడు కళారత్న చింతలపల్లె కోటేష్ ఎన్టీఆర్ వర్ధంతి పురస్కరించుకొని ఏ త్రీ డ్రాయింగ్ షీటుపై మైక్రో పెన్నుతో ఎటువంటి గీతలు లేకుండా ఎన్టీఆర్కు భారతరత్న ఇవ్వాలి అనే నినాదాలతో రెండు వేల ఆరు వందల అక్షరాలతో అన్నగారి చిత్రాన్ని వేసి చిత్ర నివాళులు అర్పించారు. ఈ చిత్రం వేయడానికి మూడు గంటల సమయం పట్టిందన్నారు. ఈ సందర్భంగా కోటేష్ మాట్లాడుతూ ఎన్టీఆర్ అన్న అంటే నాకెంతో అభిమానం. విశ్వవిఖ్యాత నట సార్వభౌముడు, అనేక పౌరాణిక, జానపద, సాంఘిక చిత్రాలలో వైవిధ్యమైన పాత్రలెన్నో పోషించి మెప్పించడమే కాకుండా రాముడు, కృష్ణుడు వంటి పౌరాణిక పాత్రలతో తెలుగువారి హృదయాల్లో శాశ్వతంగా ఆరాధ్య దేవునిగా నిలిచిపోయారు. భారతదేశం గర్వించదగ్గ నటులు, చలనచిత్ర దర్శకులు, నిర్మాత, చలనచిత్ర సంపాదకులు, స్క్రీన్ రైటర్, నీతిగల రాజకీయ నాయకులు, తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ఉండి ఎన్నో సంక్షేమ పథకాలు పెట్టిన మహనీయులు, మరపురాని మహానుభావులు, కారణ జన్ములు. అన్ని అర్హతలు ఉన్న ఎన్టీఆర్ గారికి కేంద్ర ప్రభుత్వం భారతరత్న ప్రకటిస్తే భారతదేశానికే గర్వకారణం. ఎన్టీఆర్ గారికి భారతరత్న ఇస్తేనే సముచిత గౌరవం. అందుకే ఎన్టీఆర్ భారతరత్న ఇవ్వాలి నినాదాలతో ఈ చిత్రం వేశానని కోటేష్ తెలిపారు.
ఎన్టీఆర్ వర్ధంతిని పురస్కరించుకొని ఒక వినూత్నంగా చిత్రం గీశాను. ఏ త్రీ డ్రాయింగ్ చార్ట్ మీద ఎటువంటి గీత లేకుండా మైక్రో పెన్నుతో ఎన్టీఆర్కు భారతరత్న ఇవ్వాలి అనే నినాదాలతో, అంటే రెండు వేల ఆరు వందల అక్షరాలతో ఎన్టీఆర్ చిత్రాన్ని గీశాను. ఈ చిత్రం గీయడానికి మూడు గంటల సమయం పట్టింది. నేను ఎన్టీఆర్ గారి అభిమానిని. విశ్వవిఖ్యాత నట సార్వభౌముడు, పౌరాణిక, జానపద, సాంఘిక వంటి చిత్రాల్లో నటించి మెప్పించడం కాకుండా రాముడు, కృష్ణుడు వంటి పాత్రలలో తెలుగువారి హృదయాల్లో శాశ్వతంగా నిలిచిపోయారు. భారతదేశ తెలుగు నటుడు, అంతేకాకుండా చలనచిత్ర దర్శకులు, చలనచిత్ర నిర్మాత, చలనచిత్ర సంపాదకులు, అంతేకాకుండా పరోపకారి, స్క్రీన్ రైటరు, నీతిగల రాజకీయ నాయకులు, తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు, అటు ముఖ్యమంత్రిగా ఉండి బడుగు బలహీన వర్గాలకు ఎన్నో సంక్షేమ పథకాలు పెట్టి పెట్టిన మహనీయుడు, మహానుభావుడు ఎన్టీఆర్ గారు. అన్ని అర్హతలు ఉన్న ఎన్టీఆర్ గారికి కేంద్ర ప్రభుత్వం భారతరత్న ఇస్తే సముచిత గౌరవం. ప్రతి ఒక్కరూ ఎన్టీఆర్కి భారతరత్న ఇవ్వాలని కోట్లాది అభిమానులు కోరుకుంటున్నారు. అందులో నేను ఒకరిని. ఎన్టీఆర్కి భారతరత్న ఇవ్వాలని అనే ఉద్దేశంతో ఎన్టీఆర్కి భారతరత్న ఇవ్వాలి అనే నినాదాలతో ఈ చిత్రాన్ని గీశాను. ఖచ్చితంగా భారతరత్న ఇవ్వాలని కేంద్ర ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాను. జై ఎన్టీఆర్, జై జై ఎన్టీఆర్.